ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో ఆ విధంగా ప్రతిరోజు నా ఈఓ గారి ప్రవర్తన బాగలేదు. నేను ఈఓని మీరు పని వాళ్ళు అనే విధంగానే భావనలో ఉన్నాడు. ఈఓని ఈ గుళ్ళో లేకుండా చేస్తే కానీ ఈ గుడి బాగుపడదని. నా పేరు మురళి. నేను మూలాపేట వేణుగోపాల స్వామి టెంపుల్లో గోపాలకగా విధులు నిర్వర్తిస్తున్నాను. నేను పదమూడు సంవత్సరాల నుండి గోశాలలో గోవులకు సంబంధించి నేను వాటి పోషణ, మంచి చెడ్డాన్ని సూపర్వైజర్ వర్క్ చేసుకుంటూ, ఆఫీసులో ఏ వర్క్ ఉన్నా కానీ ఆ వర్క్ చేసుకుంటూ నేను విధుల్లో కొనసాగుతూ ఉండేవాడిని. ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను నా ఆరోగ్యం బాగలేక నేను అప్పుడు మెడికల్ సెలవు పెట్టుకున్న దాని కారణం తీసుకొని నన్ను ఈవో గారు నన్ను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంటే నేను చూసి చూసి తట్టుకోలేక నేను కమిషనర్ వారిని దేవాదాయ శాఖ విజయవాడని ఆశ్రయించాను. ఆశ్రయించిన తర్వాత వాళ్ళు నాకు మూడు లెటర్లు పెట్టుకున్నా కానీ నాకు నా మీద ఎటువంటి స్పందన రాలేదు. నేను చూసి చూసి గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని హైకోర్టు వారిని ఆశ్రయించాను. ఆశ్రయించిన తర్వాత హైకోర్టు వారు నా యొక్క సమస్యని పరిశీలించి నాకు తక్షణమే విధుల్లో చేర్చుకోమని ఆర్డరుని వాళ్ళు ఇవ్వడం జరిగింది. వీళ్ళు తర్వాత ఆర్డర్ తీసుకుని వచ్చిన తర్వాత నన్ను ఈవో గారు ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయో అన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు గురి చేస్తూనే ఉన్నాడు. ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను జీతం నాకు వచ్చే జీతాన్ని ఆవుల దగ్గర పనిచేస్తున్నట్టు వికాస్ అనే అబ్బాయిని తీసివేసిన తర్వాత నేను నోరు లేని జీవాలు అవన్నీ ఇబ్బందులు పడుతున్నాయని చెప్పి నా యొక్క జీతాన్ని నేను కోల్పోతూ నా కుటుంబం ఇబ్బందిగా ఉన్నా కానీ నా కుటుంబంలో నా భార్య పనిచేస్తున్న అట్టా కుటుంబం గడుపుకుంటూ నాకు వచ్చే జీతంలో ఆ వికాస్ అనే అబ్బాయికి జీతం ఇచ్చుకుంటూ ఆ ఆవుల పోషణ మొత్తం నేను చూసుకుంటూ ఉండేవాడిని. ఇరవై రెండు ఆవులు నువ్వు చూసుకోవడం కష్టంగా ఉంటుంది కదా, కాబట్టి ఒక మనిషిని పెట్టుకోమని చెప్పి నాకు హామీ ఇచ్చారు. ఇచ్చి వికాస్ని పెట్టుకొని పనిచేస్తున్నా కానీ మళ్ళీ ఆ వికాస్ని కంటిన్యూషన్ చేద్దామని చెప్పి నేను పెట్టుకుంటే డిసెంబర్ నుంచి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇవ్వకుండా నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో ఆ విధంగా ప్రతిరోజు నన్ను ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నారు. నేను ఇంకెందుకు నా వల్ల కాక నా ఆరోగ్యం బాగలేకపోయేటప్పటికి నేను మెడికల్ లీవ్ పెట్టుకుని ఇంట్లో సెలవులో ఉన్నాను గత ఇరవై ఐదు రోజుల నుంచి. ఈఓ గారి ప్రవర్తన బాగలేదు. ప్రతి ఒక్క ఎంప్లాయీ పట్ల అట్లాగే ప్రవర్తిస్తున్నాడు. ఈఓ గారు ఎంతసేపటికి నేను ఈఓని మీరు పని వాళ్ళు అనే విధంగానే భావనలో ఉన్నాడు. అతను కరెక్ట్గా లేడు. ఈఓ గారు చేసే ప్రతి ఒక్క పనులు బాగాలేవు. గతంలో మొన్న ఈ మధ్య ఒకటి నా నెల క్రితం రెండు నెలల క్రితం గోశాలలో ఉన్నటువంటి గడ్డి కనీసం ఆరు వందల మోపులు ఏడు వందల మోపులు గడ్డి టపాసాలు కాల్చి గుడి లోపల ఆ గడ్డి మొత్తం తగులుకోపోయింది. ఆ గడ్డి టపాసాలు కాలకుండా ఉంటే నేను ఎత్తున వేసేసి నిన్నే సస్పెండ్ చేసి ఉండేవాడు నేను అని చెప్పి నన్నే బెదిరిస్తున్నాడు. ఎన్ని విధాలుగా ఇబ్బందులు ఉంటాయి అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆ వచ్చిన భక్తులందరూ కూడా ఆయన పట్ల ఏంది ఇట్లా చేస్తున్నాడు ఈవోనని ప్రతి ఒక్కరు అంటున్నారు. గడ్డిని భక్తులందరూ తోలుతూ ఉంటే ఆ వచ్చే భక్తులు కూడా ఏంది ఈ గుళ్ళో ఇట్లా ప్రవర్తిస్తున్నాడు ఈవోన్ అనేది ప్రతి ఒక్కరు విమర్శలు చేస్తున్నారు. అతను చేసే ఒక్క గుళ్ళో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయ్ పట్ల, నానే కాదు ప్రతి ఒక్క ఎంప్లాయ్ పట్ల అట్లాగే ప్రవర్తిస్తున్నాడు. ఆవుల దగ్గర పచ్చిగడ్డి కానీ మంచి చెడ్డ అతను ఏం పెట్టకుండా, నాకు ఆవులకి అన్ని ఆవులు ఉంటే ఇరవై రెండు ఆవులు ఉంటే పచ్చిగడ్డి కూడా రెండు మోపులు కూడా వేయించే పరిస్థితి లేదు. ఆ దేవస్థానంకి వచ్చే భక్తులే పచ్చిగడ్డి తీసుకొచ్చి చేస్తున్నారు. ఏదన్నా మేతలు అవన్నీ అడిగినప్పుడు ఎవరో ఒకరు డోనర్లు ఫోన్ చేయడం, ఆ సూపరింటెండెంట్ వాళ్ళని అడిగి ఇప్పించడం అట్లాగే చేస్తున్నాడు. అవి కూడా ఈవో సూపరింటెండెంట్ ఇచ్చినప్పుడు రాసుకున్నాం మనం బిల్లులు, గడ్డి తోలిన అన్నీ భక్తులు రాసిన అన్నీ సూపరింటెండెంట్ నాతో స్వయంగా ఈవో ప్రవర్తన బాగలేదు మురళి, నువ్వు ఉన్న ఎండుగడ్డి తెచ్చిన అన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకుంటుండు, లేదంటే ఈవో గారు బిల్లులు పెట్టి ఆ డబ్బులు తినాలని కూడా ప్రయత్నం చేస్తున్నాడని నాకే స్వయాన సూపరింటెండెంట్ గారే చెప్పున్నారు. ఈవోని ఈ గుళ్ళో లేకుండా చేస్తే కానీ ఈ గుడి బాగుపడదని నేను తెలుసుకు తెలియపరుస్తున్నాను గోపాలక్గా. చైర్మన్ గారికి పలు దఫాలు నేను కంప్లైంట్ చేసినా కానీ చైర్మన్ గారు కూడా పట్టించుకోకపోగా ఇంక నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేను అందుకే మెడికల్ లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉన్నాను.